Congress పార్టీలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ విలీనం, తుదిదశకు చేరుకున్న చర్చలు, చక్రం తిప్పిన డీకే శివకుమార్. గత కొన్ని రోజులుగా ఈ వార్తలు గట్టిగా వినిపిస్తున్నాయి. కానీ శుక్రవారం షర్మిల చేసిన ధర్నా చూస్తుంటే మాత్రం విలీనానికి బ్రేకులు పడ్డాయా? అసలు ఢిల్లీలో ఏం జరిగింది? కాంగ్రెస్ హైకమాండ్ ఏం చెబుతుంది? షర్మిల ఏం డిమాండ్ చేస్తుంది అన్నది ఈ వీడియోలో క్లియర్ కట్గా తెలుసుకుందాం. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఒక రాజకీయ పార్టీ నడపాలంటే ఆర్థిక అంగబలంతో పాటు అనుకూలమైన పరిస్థితులు కూడా ఉండాలి. ys sharmila ఆర్థికంగా ఎలా ఉన్నప్పటికీ అంగబలం, అనుకూల వాతావరణం మాత్రం తెలంగాణలో లేవని చెప్పుకోవాలి. ఈ పరిస్థితుల్లో పార్టీ విలీనం వైపు ఆమె అడుగులు వేసింది. ఇందులో భాగంగా కాంగ్రెస్ ముందు కొన్ని షరతులు పెట్టింది. అవేంటంటే, నెంబర్ 1, పార్టీలో సముచిత స్థానం, అంటే ఉపాధ్యక్షురాలు స్థాయి పదవి కావాలని కోరుకుంది. నెంబర్ 2, తను కోరుకున్న 10 చోట్ల ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వాలి. నెంబర్ 3, లోక్సభ లేదా రాజ్యసభ సీటు. ఇలా ఈ 3 ప్రధాన డిమాండ్లు పెట్టినట్లు సమాచారం. అయితే కాంగ్రెస్ పార్టీ దీనికి ఓకే చెబుతూనే ఒక్కటేంటి, 10 సీట్లేంటి, మొత్తం అసెంబ్లీ టికెట్లన్నీ నువ్వు కోరుకున్న వాళ్ళకే ఇద్దాం, కానీ అది తెలంగాణలో కుదరదు, ఆంధ్రప్రదేశ్లో కుదురుతుంది అని షాక్ ఇచ్చింది కాంగ్రెస్ హైకమాండ్. కాంగ్రెస్ ఇలా ఎందుకు చెప్పిందంటే, ఎవరిని చెప్పినా ఎన్ని రోజులు గడిచినా తెలంగాణ వ్యతిరేకి రాజశేఖర్ రెడ్డి బిడ్డ ys sharmila అనే ప్రచారం జనాల్లో బాగానే ఉంది. ఈ సమయంలో తెలంగాణ కాంగ్రెస్లోకి షర్మిలను ఆహ్వానించి ఆంధ్రలో ఆదరించే పార్టీగా ముద్ర వేసుకోవడం సరికాదు. 2019 ఎన్నికల్లోనూ చంద్రబాబుతో పొత్తును బూచిగా చూపించి కాంగ్రెస్ను ప్రజల ముందు దోషిగా నిలబెట్టారు కేసీఆర్. అందులో సఫలమయ్యారు కూడా. ఈసారి కూడా షర్మిలను చూపిస్తే కాంగ్రెస్కు వచ్చే 2-3 సీట్లు కూడా తగ్గుతాయని హైకమాండ్ భావిస్తుంది. అందుకే తెలంగాణ కాంగ్రెస్లోకి షర్మిల రాకపోవడమే బెటర్ అనే ఆలోచనలో ఉంది. ఇదే విషయాన్ని టీపీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డి కూడా పదే పదే హైకమాండ్ ముందు ఉంచుతున్నారు. మరోవైపు విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ పాతాళంలోకి పడిపోయింది. దానికి ఊపిరిపోయాలంటే ఇప్పుడు ఖచ్చితంగా రాజశేఖర్ రెడ్డి బిడ్డ షర్మిలానే కరెక్ట్ ఆప్షన్. అందులోనూ కాంగ్రెస్ క్యాడర్ అంతా రాజశేఖర రెడ్డి మరణం తర్వాత రాజశేఖర రెడ్డి వారసత్వం అని వైసీపీలోకి చేరిపోయింది. ఇప్పుడు ఆ క్యాడర్ మళ్ళీ కాంగ్రెస్ వైపు రావాలంటే ఇటువైపు కూడా రాజశేఖర్ రెడ్డి రక్తాన్నే చూపించాలి. ప్రస్తుతం అధికారంలో ఉన్న జగన్, బలమైన ప్రతిపక్షాలుగా టీడీపీ జనసేనలో ఉన్న రాష్ట్రంలో పోటీపడి మరి జనాల్లోకి వెళ్ళాలంటే అది ఒక్క షర్మిలతోనే సాధ్యమవుతుంది. అందుకే ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలిగా లేదా జాతీయ ప్రధాన కార్యదర్శి హోదాలో ఏపీ బాధ్యతలు అప్పగించాలని కాంగ్రెస్ హైకమాండ్ భావిస్తుంది. అలాగే కర్ణాటక నుంచి రాజ్యసభ సీటు ఆఫర్ కూడా చేస్తామని కాంగ్రెస్ హైకమాండ్ చెబుతుంది. షర్మిల ఏపీ కాంగ్రెస్ బాధ్యతలు తీసుకుంటే 2024 ఎన్నికల్లో పెద్దగా ప్రయోజనం ఉన్నా లేకపోయినప్పటికీ 2029 ఎన్నికల్లో మాత్రం ఏపీలో బలమైన పార్టీగా మళ్లీ కాంగ్రెస్ పుంజుకోవడంలో కీలక పాత్ర పోషిస్తుంది అన్నది రాహుల్ గాంధీ ప్లాన్. ఇదంతా కాంగ్రెస్ వర్షన్. మరి షర్మిల వర్షన్ ఏంటంటే, అన్నతో గొడవలు ఎందుకు అని చెప్పేసి ఆ గొడవలు ఏ స్థాయిలో ఉన్నాయో కూడా ప్రపంచానికి తెలియదు. ఎందుకో ఆమె తెలంగాణలో వచ్చి పార్టీ పెట్టుకుంది. తెలంగాణలో పార్టీ నడుపుతూ ఇక్కడ దుకాణం బంద్ పెట్టి మళ్ళీ ఏపీకి ఎందుకు వెళ్ళాలి అన్నది ఆమె నుంచి వినిపిస్తున్న ప్రధాన ప్రశ్న. 2 సీట్లు తక్కువగా ఇచ్చినా పర్లేదు, తెలంగాణలో ఉంటానని ఆమె గట్టిగా చెబుతుంది. అందుకే ఢిల్లీలో విలీనంపై చర్చలు ముగిసిన వెంటనే తెలంగాణకు వచ్చి కేసీఆర్ సర్కారుకు వ్యతిరేకంగా ధర్నా చేపట్టింది. అంటే తాను ఎక్కడికి వెళ్ళేది లేదని, ఉంటే గింటే తెలంగాణలో బరాబర్ ఉంటారన్న సంకేతాలు కాంగ్రెస్ హైకమాండ్కు పంపిందా? ఇలా హైకమాండ్ టార్గెట్ ఒకలా, షర్మిల టార్గెట్ మరొకలా ఉండడంతో ప్రస్తుతానికైతే విలీనానికి బ్రేకులు పడినట్లుగానే భావించాలని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.